హలో ఫుడీస్, ఇవాళ మన ఛానల్లో రెసిపీ వచ్చేసి వెయిట్ లాస్కి ఎంతో ఉపయోగపడేటువంటి ఓట్స్ తోటి ఒక మంచి రెసిపీ పట్టుకొచ్చా ఫ్రెండ్స్. అదేంటంటే ఓట్స్ ఉప్మా. చాలా బాగుంటుంది, తొందరగా అయిపోతుంది. చూద్దాం ఎలా చేయాలో. ముందుగా స్టవ్ వెలిగించి కడాయి పెట్టి కాస్త ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కంగానే ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసి వేయించేయండి. అందులో కట్ చేసి పెట్టుకున్నటువంటి ఒక ఉల్లిపాయ ముక్కల్ని వేసేసి బాగా పచ్చివాసన అంతా పోయేటట్టుగా వేయించేసుకోండి. అందులో చిటికెడు పసుపు, కాస్త కరివేపాకు, పచ్చిమిర్చి ఒక 3 వేసేసి వేయించేయండి. అందులో కట్ చేసి పెట్టుకున్నటువంటి టమాటా ముక్కలు, పచ్చి బఠానీ, క్యారెట్ ముక్కలు, బీన్స్ మీ ఇష్టం. నేను ఇవాళ టమాటా, క్యారెట్, పచ్చి బఠానీ వేసాను. ముక్కలన్నీ వేసేసి వేయించేసేసి రుచికి తగ్గ సాల్ట్ యాడ్ చేయండి. తర్వాత ఎప్పుడైనా ఒక కప్పుకి 2 కప్పులు నీళ్ళు పోయండి గట్టిగా రావాలంటే. పల్చగా రావాలంటే 2.5 పోసుకోవచ్చు అనమాట. నేను 1కి 2 పోసాను ఇవాళ. బాగా నీళ్ళన్నీ మరగంగానే దోరగా వేయించి పెట్టుకున్నటువంటి ఆ ఓట్స్ అంతా వేసేసి బాగా కలిపేసేసి మూత పెట్టేసి మగ్గనివ్వండి. ఓట్స్ చాలా ఫాస్ట్గా అయిపోతుంది, చాలా మంచిది బాడీకి. ఈ విధంగా రెడీ అయినటువంటి ఓట్స్ ఉప్మాని ఒక బౌల్లో సర్వ్ చేసుకోండి. అంతే, ఎంతో రుచికరమైన oats upma ready. Thank you friends. Please like, share and subscribe my channel. Thank you.